హాయ్ అండి, మనకు వచ్చేసి మామిడి తోట సేల్కి వచ్చిందండి. తార్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి 500 నుంచి 600 ఉంటుంది. ఎంట్రన్స్ గేట్ ఈ విధంగా ఉంటుంది. ఈ మామిడి తోట వచ్చేసి 20 ఎకరాలండి టోటల్గా, కంప్లీట్గా 20 ఎకరాలు. సాయిల్ వచ్చేసి చాలా బాగుంటుందండి, రెడ్ సాయిల్ వస్తుంది. మొత్తం చూపిస్తాను. చుట్టూతా టేకు చెట్లు ఉంటాయండి. ఫెన్సింగ్ దగ్గరగా ఇలా చుట్టూతా ఫెన్సింగ్, చుట్టూతా టేకు చెట్లు ఉంటాయి. అదేవిధంగా గెస్ట్ హౌస్ అండి. ఇది నాలుగు గదులు గెస్ట్ హౌస్ ఉంటుంది. ఇది ఒక బోర్ అండి. మొత్తం 3 బోర్లు అయితే ఉంటాయి. కంప్లీట్గా 3 బోర్లు అయితే ఉంటాయి. సపరేట్ ట్రాన్స్ఫార్మర్ ఉంటుందండి. ఇది సపరేట్ ట్రాన్స్ఫార్మర్ అండి. ఇది రెండో బోర్ అండి. అదేవిధంగా ఈ మామిడి తోట వయసు వచ్చేసి 15 నుంచి 20 సంవత్సరాల చెట్లు అండి. మన రోడ్ ఫేసింగ్ వచ్చేసి 500 నుంచి 600 ఉంటుంది. సాయిల్ వచ్చేసి రెడ్ సాయిలేనండి. కంప్లీట్గా రెడ్ సాయిల్ వస్తే లైట్గా ఉసుక పొర అయితే తగిలిద్ది. పామాయిల్కి అయితే బాగా సూటబుల్ నేలండి, చాలా మంచిగా ఉంటుంది. అదేవిధంగా రోడ్ ఫేసింగ్ కూడా ఎక్కువ ఉంటుంది. ఈ బిట్ వచ్చేసి ఏలూరు జిల్లా, అదేవిధంగా చాట్రాయి మండలం, కాకపోతే విసనపేటకు దగ్గర ఉంటుందండి. విసనపేటకు 10 నుంచి 12 కిలోమీటర్లు వస్తుంది విసనపేటకి. ఇది పక్క పామాయిల్ అండి, చాలా బాగుంటుంది. అది సేల్లో ఉంది. అదొకటి వచ్చేసి 20 ఎకరాలండి. అది 20 ఎకరాలు, ఇది 20 ఎకరాలండి. చూస్తున్నారు కదా, టైటిల్ వచ్చేసి అంతా క్లియర్ అండి. ఇది ఎకరం వచ్చేసి 32 లక్షలు చెప్తున్నారండి. నగేష్బుల్ ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. ఎకరం వచ్చేసి 32 ల్యాక్స్ చెప్తున్నారు, మనం మాట్లాడుకోవచ్చు. 4 మూలలు సమానంగా ఉంటుందండి బిట్ వచ్చేసి. టోటల్గా వచ్చేసి అండర్ గ్రౌండ్ పైప్ లైన్ అయితే ఉందండి. ఇది వచ్చేసి మూడో బోర్ అండి. ఇది మూడో బోరు. ఊరి దగ్గరగా ఉంటుందండి, మనకు ఊరి పక్కనే ఉంటుంది, ఊరు పక్కనే ఉంటుందండి. సమానంగా ఉంటుందండి బిట్ వచ్చేసి, 4 మూలలు సమానంగా ఉంటుంది. అదేవిధంగా మీరు అమ్మదలుచుకున్నా కొనదలుచుకున్నా మమ్మల్ని సంప్రదించవచ్చండి. మా నెంబర్ వచ్చేసి స్క్రీన్ మీద ఉంటుంది. ఈ షెడ్ అండి, దీంట్లో guest house, tar road facing చాలా బాగుంటుంది. Thank you all, thank you.